చిన్నగానే ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారో లేదా స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, వాళ్ళది ఆల్రెడీ బిజినెస్ ఉందో, చిన్న బిజినెస్ ఉందో, ఇంటి దగ్గర నుంచి అయినా ఒక్క షాప్లో నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా చిన్న బిజినెస్ చేస్తున్నారంటే వాళ్ళ కోసం దృష్టిలో పెట్టుకొని నేను ఈ వీడియో తీసుకొచ్చాను. ఇవన్నీ సారీస్ మీరు పెట్టుకున్నారంటే వంద, రెండు వందలు, మూడు వందలు లోపల లోపల కలెక్షన్స్ పెట్టుకున్నారంటే మీరు అందులో మార్జిన్ పెట్టుకోవచ్చు. వంద రూపాయల సారీ అనేది మీరు ఈజీగా వన్ సిక్స్టీ, వన్ సెవెంటీ, నూట అరవై, నూట డెబ్బైకి ఈజీగా అమ్ముకోగలరు. మూడు వందల రూపాయల సారీ అయినా మీరు ఈజీగా పట్టుకెళ్ళి నాలుగు వందలు, ఐదు వందల వరకు ఈజీగా మీరు అమ్ముకోవచ్చు. మీ ఖర్చులను తీసి ఈజీగా అమ్ముకోవచ్చు. మీరు ఇంట్లో నుంచి బిజినెస్ చేయాలనుకుంటే ఇవన్నీ సారీస్ పట్టుకెళ్ళి బిజినెస్ చేయాలంటే ఈజీగా ఒక్క పాతిక వేలు, యాభై వేలు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు మాతో కలిసి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము అనేది సెట్ టు సెట్ ఇస్తాం, సింగిల్ పీస్ అనేది మేము ప్రొవైడ్ చేయం. మీరు ఈరోజే మేము మాతో కలిసి మీరు బిజినెస్ చేయాలంటే ఇలాంటి ఆల్ సీజన్ సారీస్ పట్టుకెళ్ళి మీరు బిజినెస్ చేయాలంటే ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు మాతో కలిసి. మా అజ్మేరా ఫ్యాషన్కి వచ్చేస్తే ఏంటంటే మెయిన్ అనేది మేము కొద్దిగా ఇన్వెస్ట్మెంట్తోని మేము ఇస్తూ ఉంటాం బిజినెస్ చేయడానికి. కొద్ది కొంత ఇన్వెస్ట్మెంట్తోనే మేము చేయడానికి మేము మీకు చెప్తూ ఉంటాం. ఎందుకంటే మా దగ్గరకు వచ్చేసి ఓన్లీ మీరు ఇరవై ఐదు వేలు మీరు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు. మార్కెట్లోకి వెళ్తే ప్రతి దగ్గర మీకు ఎక్కడికి వెళ్ళినా సరే, హైదరాబాద్ అయినా తెలంగాణ అయినా ఎక్కడికి వెళ్ళినా సరే మీకు యాభై వేలు లక్ష రూపాయలు తీసుకోమంటారు. కానీ మేమైతే ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు వరకు, ముప్పై వేల వరకు మీరు ఈజీగా ఇవన్నీ సారీస్ మీరు పట్టుకెళ్ళారంటే వీటిల్లో ఏంటంటే మీకు నష్టం అనేది ఉండదన్నమాట. మాది అనేది ఎక్స్చేంజ్ పాలసీ ఉంది. ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం లోపల మీ దగ్గర సెట్ టు సెట్ అనుకోండి, ఇది ఒక సెట్, ఈ సెట్ మీ దగ్గర పోలేదు అనుకుంటే ఇది మేము ఎక్స్చేంజ్ చేసి వేరే సరుకు కావాలన్నా మీకు మేము ప్రొవైడ్ చేస్తాం. ఇది మీది అన్న మా దగ్గర ఈ సెట్ మేము మీ దగ్గర తీసుకున్నాం, అన్న మా దగ్గర ఇది పోవట్లేదు, మేము ఎక్స్చేంజ్ చేసుకొని వేరే తీసుకున్నాం తీసుకుంటాం అనుకుంటున్నాం అన్నా సరే మేము ఇది తీసుకొని మేము మీకు వేరే సెట్ మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. మీకు ఏదైతే నచ్చుతుందో, ఏదైతే ట్రెండింగ్లో ఉన్నాయో ఆ సమయంలోని అది మీకు మేము ప్రొవైడ్ చేస్తాం. మన దగ్గరకు వచ్చేసి తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్టింగ్ రేటు తొంభై తొమ్మిది రూపాయలు. మీరు తక్కువ అమౌంట్ ఎలాగో మీరు పెట్టారు, దీనికి ఇన్వెస్ట్మెంట్ పది పది పీసులు బంచ్ వస్తుంది. పది పీసులు బంచ్ మీరు కొన్నారంటే తొమ్మిది వందల తొంభై రూపాయలు మీరు దీనికి వెళ్తుంది, వెయ్యి రూపాయల వరకు వెళ్తుంది అనుకోండి. వెయ్యి రూపాయలు అంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్. మీ కాంపిటీటర్స్ ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళు ఎక్కువ ఎక్కువ రేట్లలో చీరలు కొని వెయ్యి రూపాయలకి ఒక్క సాడీ వాళ్ళు కొంటారు. అందుకే చెప్తూ ఉంటాను, మీరు పది చీరలు పట్టుకెళ్ళి ఎలాంటి ఆల్ సీజన్ చీరలు అనుకోండి, ఎవడైనా అమ్ము అమ్ముతారనమాట. ఎప్పుడైనా మీ కస్టమర్స్ అయినా సరే లైట్ వెయిట్గానే ఉంటుందని చెప్పి ఈ సారీస్ మీ దగ్గర తీసుకుంటారు వాళ్ళు. ఇదే సారీ మీరు బయటికి వెళ్ళారంటే మూడు వందలు నాలుగు వందల్లో మీకు మనం హండ్రెడ్ రూపీస్ సారీ చూపించాను కదండి, ఈ సారీ బంచ్ ఒకటి నేను చూపిస్తాను. ఈ సారీ అనేది మా దగ్గరకు వచ్చే తొంభై తొమ్మిది రూపాయలు. మీరు ఈజీగా మీరు బయటకు వెళ్ళారంటే మార్కెట్లోకి మూడు వందలు నాలుగు వందల లోపల కలెక్షన్ ఇవే మీకు అమ్ముతూ ఉంటారు. అందుకే చెప్తూ ఉంటాను, మూడు వందలు నాలుగు వందల్లోని మేము ఎందుకు తొంభై తొమ్మిదికి ఇస్తున్నామంటే మీ మైండ్లో ఒకటి ఉంటుంది, మీరు క్వాలిటీలో ఏమైనా డిఫెక్ట్ చేశారా అని అనేసి ఒకటి ఉంటుంది. కానీ మేము క్వాలిటీలో ఏం చేయం, మేము ఎందుకు ఈ రేటుకి ఇవ్వగలం అంటే మేము అనేది మ్యానుఫ్యాక్చరర్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మేము మా సొంత తయారీదారులు కాబట్టి ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. మ్యానుఫ్యాక్చరర్స్ తయారీదారులతో మాతో కలిసి మీరు బిజినెస్, ఈ బట్ట అనేది ఈ సాడీ అనేది మేము తయారు చేస్తాం అనమాట. మేమేం హోల్సేల్లో అమ్మట్లేదు. హోల్సేల్లో ప్రతి ఒక్క మార్కెట్లో మీకు దొరుకుతాయి, మీ హైదరాబాద్లో కూడా హోల్సేల్లో మీకు దొరుకుతాయి ప్రతి దగ్గర. మేము అనేది మ్యానుఫ్యాక్చర్ తయారీదారు, తయారీదారులే మీరు తీసుకుంటే ఏమవుతుందంటే దీని మీద మీరు మార్జిన్ ఎక్కువ పెట్టుకోవచ్చు.
తయారీదారుల దగ్గర ఇదే సారీ త్రీ హండ్రెడ్ మూడు వందలు అనుకోండి, బయట హోల్సేల్లో తీసుకుంటే ఇదే సారీ మీకు నాలుగు వందలు ఐదు వందలు మీకు ఇస్తారు. అంటే మీరు మీ కస్టమర్కి ఏడు వందలకి అమ్మాలి. మా దగ్గర మూడు వందలు పట్టుకెళ్ళి మీరు మీ కస్టమర్కి నాలుగు యాభై ఐదు వందలకి ఇచ్చేయండి. రెండు వందలు మీకే ప్రాఫిట్, మీ కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారు. ఇంకేం కావాలి చెప్పండి. మీ మైండ్లో ఒకటే నడుస్తూ ఉంటుంది, చీరల వ్యాపారం చేయాలంటే మనం పండుగ సీజన్లోనే చేయాలా, భారీ చీరలే కొనాలా, ఏం చేయాలి, మనం ఎక్కువ రేట్ చీరలు కొంటే అవి మన దగ్గర పోవట్లేదు. పల్లెటూరు నుంచి చాలామంది నా వీడియో చూస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, మనల్ని ఫాలో అవుతూ ఉంటారు మన Ajmera Fashion Telugu ఛానల్ని. వాళ్ళు ఏమనుకుంటూ ఉంటారంటే భారీ చీరలు కొనాలంటే కొన్నానంటే ఒకవేళ కొనేసాను అనుకోండి, ఒకవేళ నా దగ్గర ఉండిపోతే అది అవి అమ్ముడవ్వకపోతే ఏం చేయాలి అనేసి కొద్దిగా ఇష్యూగానే ఉండి ఉంటుంది. చీరల వ్యాపారం చేయాలంటే మేము ఎక్కువ రేట్లు చీరలే కొనాలా, అవి అమ్మకపోతే అవి అమ్ముడవ్వకపోతే ఏం చేయాలి అనేసి మీరు మైండ్లో కొద్దిగా ఇష్యూగానే ఉంటుంది. ఎందుకంటే అవి ఏం చేయక్కర్లేదండి. నేను ఈరోజు ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చాను మీకోసం అని, అది మీరు పల్లెటూరు నుంచి అమ్మండి, సిటీ నుంచి అమ్మండి, ఎక్కడి నుంచి అయినా మీరు అమ్మండి. ఈజీగా దాంట్లో మీరు మార్జిన్ పెట్టుకొని ఈజీగా మీరు అమ్ముకోవచ్చు. మీ కాంపిటీటర్స్ ఉంటారు మార్కెట్లోని, మీరు షాప్ ఉంది, మీ ఇరుగు పొరుగు వాళ్ళు మీ కాంపిటీటర్స్ అవుతారు. వాళ్ళు వాళ్ళు కూడా సారీస్ పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ రేట్ సారీస్ పెట్టుకుంటూ ఉంటారు, ఎక్కువగా దాని మీద ఎక్కువగా వాళ్ళు వాళ్ళ ధ్యాస అనేది దాని మీద ఉంటుంది అనమాట. మీరేం చేయాలంటే ఈరోజు ఇంట్లో నుంచి బిజినెస్ చేయాలన్నా, మీరు షాప్లో నుంచి చేయాలన్నా తక్కువ rate saris, all season saris అంటే మన డైలీ వేర్ సెక్షన్ అనమాట. ఇందులో బెనిఫిట్ ఏంటంటే మీకు ఇందులో మీరు ఈజీగా తక్కువ రేట్లో ఎలాగో వీళ్ళు కొనాలి. ఒక ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను. మన దగ్గరకు వచ్చేసి ఇలాంటి ప్రింటెడ్ సారీస్ ఉన్నాయి కదండి, ఇలాంటి బంచ్ ఒకటి మన దగ్గరకు వచ్చేసి తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్టింగ్ రేటు. తొంభై తొమ్మిది రూపాయలు మీరు తక్కువ అమౌంట్ ఎలాగో మీరు పెట్టారు, దీనికి ఇన్వెస్ట్మెంట్ పది పది పీసులు బంచ్ వస్తుంది. పది పీసులు బంచ్ మీరు కొన్నారంటే తొమ్మిది వందల తొంభై రూపాయలు మీరు దీనికి వెళ్తుంది, వెయ్యి రూపాయల వరకు వెళ్తుంది అనుకోండి. వెయ్యి రూపాయలు అంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్. మీ కాంపిటీటర్స్ ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళు ఎక్కువ ఎక్కువ రేట్లలో చీరలు కొని వెయ్యి రూపాయలకి ఒక్క సాడీ వాళ్ళు కొంటారు. అందుకే చెప్తూ ఉంటాను, మీరు పది చీరలు పట్టుకెళ్ళి ఎలాంటి ఆల్ సీజన్ చీరలు అనుకోండి, ఎవడైనా అమ్ము అమ్ముతారనమాట. ఎప్పుడైనా మీ కస్టమర్స్ అయినా సరే లైట్ వెయిట్గానే ఉంటుందని చెప్పి ఈ సారీస్ మీ దగ్గర తీసుకుంటారు వాళ్ళు. అదనమాట దీని బెనిఫిట్. దీని మీద మీరు ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే దీని మీద మీరు ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు మీరు మార్జిన్ పెట్టుకోగలరు. ఇప్పుడు ఇది తొంభై తొమ్మిది రూపాయల శారీ అనుకోండి, దీని మీద మీరు ఏమీ కాపోయినా తొంభై తొమ్మిది రూపాయలది మీరు నూట యాభై నూట అరవైకి ఈజీగా మీరు అమ్మేయచ్చు. అదే మీరు వేరే ఇది మీ దగ్గర స్టాక్ ఉండిపోయినా సరే మీకు పెద్ద ఇదేం ఉండదు, ఇష్యూ ఏమి ఉండదు అనమాట. ఇందులో మీరు వంద పీసులు పట్టుకెళ్ళినా మీ దగ్గర స్టాక్ ఉండిపోయినా మీ దగ్గర ఒక పదివేలు ఉండిపోద్ది డెడ్ స్టాక్. అదే మీరు వెయ్యి రూపాయల సారీ ఒక వంద పీసులు పట్టుకెళ్ళారంటే మీ దగ్గర లక్షల్లో మీ లక్ష రూపాయలు అనేది మీ దగ్గర ఉండిపోద్ది అనమాట స్టాక్. అది మీరు ఆలోచించండి. అందుకే ఈరోజు ఏంటంటే మన చిన్నగానే ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారో లేదా స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, వాళ్ళది ఆల్రెడీ బిజినెస్ ఉందో, చిన్న బిజినెస్ ఉందో, ఇంటి దగ్గర నుంచి అయినా ఒక్క షాప్లో నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా చిన్న బిజినెస్ చేస్తున్నారంటే వాళ్ళ కోసం దృష్టిలో పెట్టుకొని నేను ఈ వీడియో తీసుకొచ్చాను. ఇవన్నీ సారీస్ మీరు పెట్టుకున్నారంటే వంద రెండు వందలు మూడు వందలు లోపల లోపల కలెక్షన్స్ పెట్టుకున్నారంటే మీరు అందులో మార్జిన్ పెట్టుకోవచ్చు. వంద రూపాయల సారీ అనేది మీరు ఈజీగా వన్ సిక్స్టీ, వన్ సెవెంటీ, నూట అరవై, నూట డెబ్బైకి ఈజీగా అమ్ముకోగలరు. మూడు వందల రూపాయల సారీ అయినా మీరు ఈజీగా పట్టుకెళ్ళి నాలుగు వందలు, ఐదు వందల వరకు ఈజీగా మీరు అమ్ముకోవచ్చు. మీ ఖర్చులను తీసి ఈజీగా అమ్ముకోవచ్చు. ఇందులో ఏంటంటే సారీ అనేది చాలా ప్లెయిన్గా ఉంటుంది. సారీ ఒకటి నేను మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను ఈరోజు. నేను మొత్తం ఓపెన్ చేసి ఈరోజు నేను నేను మీకోసం వీడియో చేస్తాను అనమాట. మా అజ్మేరా ఫ్యాషన్కి వచ్చేస్తే ఏంటంటే మెయిన్ అనేది మేము కొద్దిగా ఇన్వెస్ట్మెంట్తోని మేము ఇస్తూ ఉంటాం. బిజినెస్ చేయడానికి కొద్ది కొంత ఇన్వెస్ట్మెంట్తోనే మేము చేయడానికి మేము మీకు చెప్తూ ఉంటాం. ఎందుకంటే మా దగ్గరకు వచ్చేసి ఓన్లీ మీరు ఇరవై ఐదు వేలు మీరు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు. మార్కెట్లోకి వెళ్తే ప్రతి దగ్గర మీకు ఎక్కడికి వెళ్ళినా సరే, హైదరాబాద్ అయినా తెలంగాణ అయినా ఎక్కడికి వెళ్ళినా సరే మీకు యాభై వేలు లక్ష రూపాయలు తీసుకోమంటారు. కానీ మేమైతే ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు, ముప్పై వేల వరకు మీరు ఈజీగా ఇవన్నీ సారీస్ మీరు పట్టుకెళ్ళారంటే వీటిల్లో ఏంటంటే మీకు నష్టం అనేది ఉండదన్నమాట. ఎందుకంటే హండ్రెడ్ రూపీస్ సారీస్ మీకు ఏవి కాకపోయినా నూట అరవై, నూట డెబ్బైకి అమ్ముకోవచ్చు. ఇవన్నీ సారీస్ రెండు యాభై, మూడు వందలు, నూట యాభై అలాంటి సారీస్ మీరు పట్టుకెళ్ళి ఏవి కాకపోయినా మీరు డబల్ మార్జిన్ అయినా పెట్టుకొని మీరు ఈజీగా సెల్ చేయొచ్చు. ఇందులో మీకు డెడ్ స్టాక్ అయినా ఈ సారీస్ మీ దగ్గర పోకపోయినా, ఇవి మీ దగ్గర ఉండిపోయినా మీ దగ్గర ఏం నష్టం ఉండదు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మాది అనేది ఎక్స్చేంజ్ పాలసీ ఉంది. ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం లోపల మీ దగ్గర సెట్ టు సెట్ అనుకోండి, ఇది ఒక సెట్, ఈ సెట్ మీ దగ్గర పోలేదు అనుకుంటే ఇది మేము ఎక్స్చేంజ్ చేసి వేరే సరుకు కావాలన్నా మీకు మేము ప్రొవైడ్ చేస్తాం. ఇది మీ అన్న మా దగ్గర ఈ సెట్ మేము మీ దగ్గర తీసుకున్నాం, అన్న మా దగ్గర ఇది పోవట్లేదు, మేము ఎక్స్చేంజ్ చేసుకొని వేరే తీసుకున్నాం తీసుకుంటాం అనుకుంటున్నాం అన్నా సరే మేము ఇది తీసుకొని మేము మీకు వేరే సెట్ మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. మీకు ఏదైతే నచ్చుతుందో, ఏదైతే ట్రెండింగ్లో ఉన్నాయో ఆ సమయంలోని అది మీకు మేము ప్రొవైడ్ చేస్తాం. ఇలాంటి ప్రింటెడ్ సారీస్ మీరు ఈజీగా క్వాలిటీ సారీస్ అనమాట. ఇవన్నీ మా దగ్గర ఏంటంటే క్వాలిటీ సారీస్, క్వాలిటీ అనేది సూపర్ అండి. మెత్తడ్ చేయాలి, ఇవన్నీ చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇవన్నీ ఇవి పట్టుకెళ్తే ఈజీగా మీ దగ్గర పోతాయి. మీ మనసులో ఏముంటుందో, మీకు మీ మైండ్లో ఏ క్వశ్చన్ ఉందో ఇప్పుడు తెలుసా. ఇవన్నీ ప్రింటెడ్ సారీస్ నేను పట్టుకుపోతే అన్న మా ఊర్లో అయితే ఇవన్నీ సీజన్లోనే, పెళ్ళిళ్ళ టైంలోనే, ఏదైనా ఫంక్షన్ టైంలోనే వెళ్తాయి. ఒకవేళ అమ్ముడు అవ్వకపోతే ఏం చేయాలి? అమ్ముడు అవ్వకపోతే నేను మీకు ఎలాగో చెప్పాను, ఎక్స్చేంజ్ పాలసీ అనేసి ఉంది. మీరు ఈ బంచ్ పట్టుకెళ్ళారు, ఈ బంచ్ మీరు అమ్ముడు అవ్వకపోతే ఈ బంచ్ మేము తీసుకొని వేరే సారీస్ అయినా లేదా పిల్లల బట్టలు అయినా మెన్స్ వేర్ అయినా ఏవేమన్నా మేము ఎక్స్చేంజ్ చేయించేస్తాం. ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల ఆ స్పేస్లో మేము ఎక్స్చేంజ్ చేసేస్తాం. అవి మీరేం టెన్షన్ పడొద్దు. వేరేది ఏంటంటే మీ మైండ్లో ఏముంటుందంటే ఇంకో మాట చెప్తున్నాను, ఇదే సారీ మీరు బయటికి వెళ్ళారంటే మూడు వందలు నాలుగు వందల్లో మీకు మనం హండ్రెడ్ రూపీస్ సారీ చూపించాను కదండి, ఈ సారీ బంచ్ ఒకటి నేను చూపిస్తాను. ఈ సారీ అనేది మా దగ్గరకు వచ్చే తొంభై తొమ్మిది రూపాయలు. మీరు ఈజీగా మీరు బయటకు వెళ్ళారంటే మార్కెట్లోకి మూడు వందలు నాలుగు వందల లోపల కలెక్షన్ ఇవే మీకు అమ్ముతూ ఉంటారు. అందుకే చెప్తూ ఉంటాను, మూడు వందలు నాలుగు వందల్లోని మేము ఎందుకు తొంభై తొమ్మిదికి ఇస్తున్నామంటే మీ మైండ్లో ఒకటి ఉంటుంది, మీరు క్వాలిటీలో ఏమైనా డిఫెక్ట్ చేశారా అని అనేసి ఒకటి ఉంటుంది. కానీ మేము క్వాలిటీలో ఏం చేయం, మేము ఎందుకు ఈ రేటుకి ఇవ్వగలం అంటే మేము అనేది మ్యానుఫ్యాక్చరర్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మేము మా సొంత తయారీదారులు కాబట్టి ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. పొద్దు పొద్దున్నే చూడవచ్చు, ఎక్కడెక్కడి నుంచో కస్టమర్స్ వచ్చి మా దగ్గర ఎప్పుడు మా దగ్గరకు వచ్చేసి మూడు వందల అరవై ఐదు రోజులు మా దగ్గర మా అజ్మేరా ఫ్యాషన్లో కస్టమర్లే కస్టమర్లు, హడావిడి హడావిడి. అందుకే చెప్తూ ఉంటాను, ఒక్కసారి మీరు ఇంట్లో నుంచి బిజినెస్ చేయాలనుకుంటే ఇవన్నీ సారీస్ పట్టుకెళ్ళి బిజినెస్ చేయాలంటే ఈజీగానే ఒక్క పాతిక వేలు యాభై వేలు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు మాతో కలిసి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము అనేది సెట్ టు సెట్ ఇస్తాం, సింగిల్ పీస్ అనేది మేము ప్రొవైడ్ చేయం. మీరు ఈరోజే మేము మాతో కలిసి మీరు బిజినెస్ చేయాలంటే ఇలాంటి ఆల్ సీజన్ సారీస్ పట్టుకెళ్ళి మీరు బిజినెస్ చేయాలంటే ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు మాతో కలిసి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్క్రీన్ మీద నంబర్ ఇచ్చాను, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యారంటే వాళ్ళు మీకు పీడిఎఫ్ లింక్ పెడతారు. ఆ లింక్లో మీరు అన్నీ చూసుకోవచ్చు అనమాట. అందులో మీకు ఏం కావాలన్నా, డైలీ వేర్ సారీస్ కావాలి, పట్టు సారీ కావాలి, వర్క్ సారీ కావాలి, ఏ సారీ కావాలన్నా రేట్తో పాటు మీకు నేను చూపిస్తాం అనమాట. ఇంకో సారీస్ ఉన్నాయి మన దగ్గర, ఇలాంటి వర్క్ సారీస్ మీరు చూడొచ్చు. బార్డర్లోని చూడండి ఒకసారి, సీక్వెన్స్ సారీస్ చూడండి, సీక్వెన్స్లోని ఎంత బాగున్నాయి అంటే ఇవన్నీ సారీస్ పట్టుకెళ్ళి చాలా బాగుంటాయి. ఇవన్నీ సారీస్ మీరు పెట్టుకోవాల్సిందే అనమాట. ఇవన్నీ సారీస్ మీరు పెట్టుకున్నారంటే మీ బిజినెస్ అనేది ఇంకా మీ కస్టమర్ మిమ్మల్ని వదిలేసి ఇంకెక్కడికి వెళ్ళరు అనమాట. ఇవన్నీ చూడొచ్చు, ఇలా బంచ్ వస్తాయండి. ఇలా మీకు వేరే వేరే కలర్స్ వస్తాయి, వేరే వేరే పీసెస్ వస్తాయి అనమాట. టెన్ పీసెస్ ఉంటే టెన్ పీసెస్ మొత్తం మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి అనమాట. ఇలా మీకు సెట్ సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అనేది మేము ప్రొవైడ్ చేయం. సారీకి వచ్చేస్తే మనది సారీస్ అయితే ఇంక సూపర్ అండి. ఇంకా ఒకటికి మించిన ఇంకొక ఆర్టికల్ అనమాట. ఇంకొక ఆర్టికల్ నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి అనమాట. ఈ బాందిని వర్క్ అనేసి ఒకటి ఉంది, ఇది మీకు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఈజీగాను ఎంత మెత్త ఫ్యాబ్రిక్ అంటే ఇంకా సూపర్ అండి. ఈజీగాను చూడండి ఒకసారి, నేను మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. బార్డర్ చూడండి, సిరోస్కి వర్క్ డైమండ్ వర్క్లో ఎంత బాగుందో చూడండి ఒకసారి. సూపర్గా ఉంటాయి. ఇవన్నీ ఆర్టికల్స్ పట్టుకెళ్ళారంటే మీరు ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ మీరు పెట్టుకోవచ్చండి ఎగ్జాక్ట్గా. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఇది ఒక సారీ మీది మూడు వందల సారీ అనుకోండి, ఈజీగా మీరు ఫిఫ్టీ పర్సెంట్ అంటే నూట యాభై రూపాయలు మార్జిన్, నాలుగు వందల యాభై రూపాయలకి మీరు అమ్ముకోవచ్చు. ఖర్చులన్నీ తీసి మీరు ఐదు వందలకు అమ్ముకున్నా సరే ఈ సారీ మీ దగ్గర పోతుంది అనమాట. అందుకని నేను చెప్తూ ఉంటాను, మ్యానుఫ్యాక్చరర్స్ తయారీదారులతో మాతో కలిసి మీరు బిజినెస్, ఈ బట్ట అనేది ఈ సాడీ అనేది మేము తయారు చేస్తాం అనమాట. మేమేం హోల్సేల్లో అమ్మట్లేదు. హోల్సేల్లో ప్రతి ఒక్క మార్కెట్లో మీకు దొరుకుతాయి. మీ హైదరాబాద్లో కూడా హోల్సేల్లో మీకు దొరుకుతాయి ప్రతి దగ్గర. మేము అనేది మ్యానుఫ్యాక్చర్ తయారీదారు, తయారీదారులే మీరు తీసుకుంటే ఏమవుతుందంటే దీని మీద మీరు మార్జిన్ ఎక్కువ పెట్టుకోవచ్చు. తయారీదారుల దగ్గర ఇదే సారీ త్రీ హండ్రెడ్ మూడు వందలు అనుకోండి, బయట హోల్సేల్లో తీసుకుంటే ఇదే సారీ మీకు నాలుగు వందలు ఐదు వందలు మీకు ఇస్తారు. అంటే మీరు మీ కస్టమర్కి ఏడు వందలకి అమ్మాలి. మా దగ్గర మూడు వందలు పట్టుకెళ్ళి మీరు మీ కస్టమర్కి నాలుగు యాభై ఐదు వందలకి ఇచ్చేయండి, రెండు వందలు మీకే ప్రాఫిట్, మీ కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారు. ఇంకేం కావాలి చెప్పండి. అందుకే చెప్తాను, ఈరోజు మీరు బిజినెస్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను మొత్తం ఇంకా కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ చూసారంటే ఇవన్నీ నూట ఎనభై రెండు వందల లోపల లోపల కలెక్షన్స్. ఇవన్నీ పట్టుకెళ్ళి ఇలాంటి బ్యాక్ ప్యాకింగ్తో పాటు క్యాటలాగ్తో పాటు మీకు ఇస్తారు. క్యాటలాగ్లో కూడా ఏ కలర్స్ ఉన్నాయి, ఎంత ఎంత సాడీస్ మొత్తం డీటెయిల్స్ మీకు ఇచ్చేస్తారు. రెండు వందల లోపల లోపల కలెక్షన్. ఈరోజు మీరు ఆర్డర్ పెట్టాలంటే ఇందులో మీకు డిజైన్ కావాలంటే ఒక వంద డిజైన్లు ఉన్నాయన్నమాట. ఇవన్నీ పట్టుకెళ్ళి ఈజీగా మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇంకెందుకైతే ఆలస్యం, మొత్తం కలెక్షన్ నేను ఒక వీడియోలో నేను చూపించలేను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.